గిరిజన స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్స్కు ఉచిత శిక్షణ. ఈనాడు హైదరాబాద్. రాష్ట్రంలోని గిరిజన స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు సివిల్స్ 2025 కోసం ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని గిరిజన స్టడీ సర్కిల్లో రెసిడెన్షియల్ విధానంలో శిక్షణ అందిస్తామని పేర్కొన్నారు. ఆసక్తి ఉన్నవారు అభ్యర్థులు స్టడీ సర్కిల్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో ఈ నెల 13 నుంచి 30 వరకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అభ్యర్థుల కుటుంబాల వార్షిక ఆదాయం 3 లక్షల లోపు ఉండాలని, డిగ్రీ పూర్తి చేసి సీశాట్ 2025 పరీక్షకు అర్హత సాధించి ఉండాలని అన్నారు. ఉద్యోగాలు చేస్తున్న, ఇతర కోచింగ్ సంస్థల్లో శిక్షణ పొందుతున్న, ఇప్పటికే ప్రభుత్వ సహకారంతో శిక్షణ తీసుకున్న అభ్యర్థులు అనర్హులని స్పష్టం చేశారు. పరీక్ష నిర్వహించి అర్హులను ఎంపిక చేసి శిక్షణ ఇస్తామని వివరించారు. మరిన్ని వివరాలకు 6281766534 నంబర్లకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఫోన్ చేయొచ్చని వారు పేర్కొన్నారు.